జైరాబాద్ మున్సిపల్ లో కోతీకే వద్ద నిర్మించినటువంటి ఆరు వందల అరవై డబల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించినటువంటి లబ్ధి సర్టిఫికేట్లు జారీ చేశారు రెండు సంవత్సరాల క్రితం ఈ సర్టిఫికేట్లు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ రోజు తాళాలు అప్పగిస్తాము అని చెప్పి చెప్పేసి ఎంఆర్ఓ గారు తహసీల్దార్ గారు ప్రకటించి ఉన్నారు ఈ రోజు డబ్బు తాళాలు ఇస్తారని చెప్పేసి లబ్ధిదారులు పెద్ద ఎత్తున ఆశ తమ సర్టిఫికేట్లను చేతిలో పట్టుకుని వచ్చారు కానీ రాత్రి ఏడున్నరకు ఏడు నుంచి ఏడున్నర మధ్యలో అధికారులు ఈ రోజు వాయిదా వడ్డది అని చెప్పేసి చెప్పేసి ప్రకటన చేయడం అనేటటువంటి అత్యంత దుర్మార్గమైన విషయం ఇప్పటికే నెల రోజుల నుంచి తహసీల్దార్ గారి మాట విని విసిగి లబ్ధిదారులు ఇప్పటికే ఈ రోజు అయినా ఇస్తారని చెప్పేసి గంపేడు ఆశతో వీళ్ళందరికీ కూడా ప్రకటన పెద్ద ఎత్తున ఇబ్బందికరంగా మారింది బాధాకరంగా మారింది ఇప్పటికైనా అధికారులు ఇక్కడ ఈ రోజు వస్తామన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎంపీ గారు గాని ఎమ్మెల్యే గారు గాని సెట్టింగ్ చైర్మన్ గారు గాని ఇతర అధికారులు ఎవరైతే వచ్చి తాళాలు అప్పజెప్తామని చెప్పారో మీకు ఎన్ని పనులున్నా జాలకు పోకుండా పేదలైనటువంటి లబ్ధిదారులకు తాళాలు అప్పజెప్పేటటువంటి కార్యక్రమం చెయ్యాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకనంటే ఇప్పటికే అద్దె చెల్లించలేక పేదలు పెద్ద ఎత్తున ఇబ్బందులకు గురవుతా ఉన్నారు వాళ్ళకి ఎట్లాంటి ఆధారం లేదు కాబట్టి తక్షణమే ఈ ఇళ్ల తాళాలు ఎప్పచెప్పాలి చెప్పాలి అని చెప్పేసేది మేము డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో ఈ ఉద్యమం ఇంతటితోటి ఆగదు ఈ ఉద్యమం ఇంకా ఉధృతం అవుతుంది అని చెప్పేసి మేము